కాయగూరలు పెరిగిపోయి అన్ని పెరిగిపోయి ఏం చేయమంటారా? ఇవాళ 50 రూపాయలు ఉల్లిపాయలు, 50 రూపాయలు ఉల్లిపాయలు, నూనె ప్యాకెట్ ఏమో 120 రూపాయలు, 140, 150, ఇవన్నీ పెరగలేదా? ఏమన్నా లేబర్కి కట్టబడ్డవాడికి ఏముంది చెప్పండి? ఏముంది? ఆ 600 రూపాయలు కూలి, 700 రూపాయలు కూలి సెండ్ వస్తుంది మాకు.
మరి తగ్గిస్తా అన్నారు కదా, లేదంటారా?
బ్యాన్ ఏం తగ్గించారు? ఏటి బాగోలేదు చెప్తున్నాం.
పని కల్పిస్తున్నారా?
ఎక్కడ ఏం దొరుకుతుందో? లోన్లు అయ్యి, ఇళ్ళ తాళాలు అయ్యి, లోన్లు అయ్యి ఏమున్నాయి చెప్పు?
హౌసింగ్ స్కీమ్స్ అయ్యి ఇస్తా అన్నారు కదా, లేవా?
ఎక్కడున్నా ఏ ఎవడిచ్చాడు? చంద్రబాబు ఇచ్చాడా? పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారా?
పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే మాకు ఏం చేయడు చెప్పనండి, మాకు పేదోళ్ళకి చెప్పనండి, ఏం చేయడు చెప్పనండి, ఏం చేయలేదు,
ఏం చేయలేదంటారా? ఏం చేయలేదంటారు మీకు? అన్ని
ఏం చేయలేదండి పేదోడికి, ఏం చేయలేదు, ఏం చేయలేదండి ఆయన.
పవన్ కళ్యాణ్ గారు ఏం చేయలేదా? పిఠాపురం నియోజకవర్గమే సింగపూర్ చేస్తా అన్నారు కదా.
చేశారండి, ఇగో సింగపూర్ ఇదిగో చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, సింగపూర్ అది చేశారండి.
లేదంటారా? ఏం లేదు.
ఏం చేయరు సింగపూర్ ఏం వద్దండి మాకు. బస్సు ఫీ తీసేమనండి, కట్టబడి కూలిమ్మనండి చాలు, మాకు ఏం వద్దు అలా ప్రభుత్వం.
ఆటోల పరిస్థితి ఏం బాగాలేదంటారా?
అడుక్కుని తింటున్నారండి, అడుక్కుని తింటున్నారు.
ఎందుకంటారు?
ఏంటి మరి పీ బస్ ఇచ్చేసారు,
ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల లేడీసే కదా, బాయ్స్ ఎక్కుతారు కదా.
బాయ్స్ ఎక్కడ ఎక్కుతున్నారండి? ఎక్కడ ఎక్కుతున్నారు?
ఎక్కట్లేదా?
బాయ్స్ వస్తారండి, బండి వేసుకుని పోతాడు బాయ్స్, బాయ్స్ బండి వేసుకుని పోతాడండి. ఎక్కితే లేడీసే ఆటో, బాయ్స్ ఆటో వేసుకుని పోతాడు, బండి వేసుకుని పోతాడు. కుర్రలు డబ్బులు వేస్తాడు ఏం లేదు, ఆటోలు డబ్బులు వేస్తాడు ఏం లేదు. ఆటో 15,000 వేసాడు, రెండు కేసులు రాశాడు,
కేసులా?
2 కేసులు 10,000 వేసాడు, అయిపోయింది. ఏమండి నూనె ప్యాకెట్ 80 రూపాయలు ఉంటుంది, ఈరోజు 130 రూపాయలు అయింది ప్యాకెట్.
కూటమి ప్రభుత్వంలో రేట్లు పెరిగాయంటారా?
పెరిగాయండి.
మేస్త్రీలు ఈ రోజున కూలి లేకుండా తాపి పెట్టుకుని ఇంటికి వెళ్ళి ఓ తాపి మేస్త్రికి పని కలిగించారు అనుకోండి, పెయింటర్కి, కార్పెంటర్కి, దాంతోపాటు ఎంతమందికి ఇవి అదే మామూలుగా కడుపు మన పని కలుగుతుంది, 4 రూపాయలు వస్తాయండి. హౌసింగ్ లోన్లు ఆపేశారండి గవర్నమెంట్ అండి.
ఎవరు? గవర్నమెంటే.
గవర్నమెంట్ ఆపేసిందండి హౌసింగ్ లోన్లు. హౌసింగ్ లోన్లు ఇస్తే మాతో పాటు కాంక్రీట్ మేస్త్రులు, అదే బంట మేస్త్రులు, కాంక్రీట్ వాళ్ళు, వాళ్ళకి, మాకు పెయింటర్లకి, కార్పెంటర్లకి, మళ్ళీ బెమ్మాలకి ఎంతమందికి ఎన్ని కుటుంబాలు ఆగిపోయింది తెలిసిన ఆకలితో అలవాటు పడుతున్నారండి.
హౌసింగ్ స్కీమ్స్ ఇవ్వకంటారా?
అవసరం వాళ్ళు ఇవ్వకండి. బోలు మంది వాళ్ళైనా స్థానికులైనా సరే మాకు హౌసింగ్ లోన్లు వస్తే ఇల్లు కట్టుకుందాం అని కొన్ని వందల మంది అండి రోడ్డు మీద ఉన్నారండి, వేల మంది, కొన్ని వందల మంది.
వేల మంది, వేల మంది,
పిఠాపురం పచ్చంగా, పిఠాపురం నియోజకవర్గం పచ్చంగా కొన్ని వందల మంది ఉన్నారు మా వీధుల్లో అండి.
వేల మంది, వేల మంది.
అదే చెప్తున్నాను ఏదైనా అండి, హౌసింగ్ లోన్లు వస్తాయండి, బోలు మంది కడుపుకి కూడు దొరుకుతుందండి.
హౌసింగ్ లోన్ లేక.
ఆ లోన్ కూడా ఆపేశారండి. ఆ లోన్లు వచ్చినా కూడా నేను 10 మందిలో 4 రూపాయలు అలా నడితే ఏదో ఒక బియ్యమనో 4 కాయగూరలు బయటకు వెళ్ళి కొనాలంటే కేజీ 25 రూపాయలు, 4 రూపాయలు, 50 రూపాయలు రెండు ఉల్లిపాయలు.
నూనె ప్యాకెట్ దేని కొనాలంటే ఎలాగండి, మనకు పని ఉంటాయి కానీ ఒకడు నేను పల్లె నేను తాపి మేస్తుంది, నేను పల్లెకి వెళ్తున్నా ఇంట్లో నలుగురు అన్నం తినగలరు, నేను ఖాళీ కూర్చుంటే వాళ్ళు ఎక్కడ తినగలరండి?
మీకు పని లేవు, ఉపాధి లేదు.
మాతోడు అది వాళ్ళ బతకాలి. మేము బిల్డింగ్ కట్టామనుకోండి, తంబలు వేసి సెంటరింగ్ చేస్తే వీళ్ళకి అంగడి ఎత్తకొస్తారండి.
అంటారు కదా.
ప్రియాస్ కాదు, ఏం లేదు, ఏం లేదు
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఫ్రీ ఇసుక ఇస్తామని అన్నారు కదా, ఫ్రీ ఇసుక దొరకట్లేదా?
అన్నారు, ఏం లేదు. నేను పచ్చగా కుటుంబ పరిపాలన మనిషిని నేనే.
నువ్వే కూటమి ప్రభుత్వం,
దయచేసి చెప్తున్నాను, వెంకటేశ్వర చెప్తున్నాను, నేనే దయచేసి నేనే కుటుంబ పరిస్థితిలో ముందు ఉన్నాను నేనే.
కూటమి ప్రభుత్వం టీడీపీ నాయకుడువా?
నాయకుడే మరి నాకే దిక్కులేదు. ఇప్పుడు తిన్నాక వెళ్ళదు ఇంటికి.
ఇంకా తినడానికి ఇసుక కూడా దొరకలేని పరిస్థితిలో ఉన్నారా?
ఉన్నామంటే ఏమంతే, ఏదో ధర చేస్తాం, వాళ్ళు ఏదో వేసుకుని చేసుకుని ఏమైనా చేస్తున్నారు తప్ప ఏం లేదు. లారీ వాళ్ళు మాగలేరు ఉన్నారు కానీ.
అలాగే భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి ఎలా ఉంది? హౌసింగ్స్ కానీ ఇల్లు స్థలాలు కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకేం లేదు.
ఇంకేం లేదండి, అవి ఏమి లేవు. అవి రెండు ఉంది కానీ ఏమి లేదు, ఏమి లేదు,
దాదాపుగా సంవత్సరం దాటి రెండో సంవత్సరం వచ్చేస్తుంది, ఏం లేదంటారు. అలాగే నిత్యావసర ధరలు కానీ కరెంట్ ఛార్జెస్ కానీ ఇవన్నీ తగ్గిస్తా అన్నారు, ఏం తగ్గలేదంటారు?
ఏమి లేదండి, ఏం తగలదు అసలు, ఏం లేదు, ఏం తగలదు గురుగారు అసలు.
ఏం లేదంటారు. పరిపాలన ఏ విధమైన ఎలా ఉంది అనుకుంటున్నారు మీరు అసలు?
ఏ ఇవాళ రేపు అని చెప్పి పండగ ఏదో వస్తారని చెప్పి అనుకున్నా తప్ప ఏమి లేదు, ఏమి లేదు.
ఏం లేదు.
నేను పచ్చగా కుటుంబ పరిపాలన పట్టు నేనే ఉంటాను.
కూటమి నాయకుడిగా మీకే నచ్చలేదా?
నాకే దిక్కులేదు మరి. మా ఇంటి పోయి కురుపుడి చెట్టుబల్లి మాకే దిక్కులేదు, మాకే దిక్కులేదు.
మీకే
ఎలాగైతే ఇప్పుడు కాకినాడ పొద్దున వచ్చాను, ఇప్పటికే ఇక్కడికి వచ్చాను. ఏముంది, ఏం లేదు.
ఏం లేదంటారు.
The రాజకీయ ఎక్సలెంట్లీ the most valuable. చాలా బాగుంది పరిపాలన, సూపర్.
బాగుందా? ఎలా ఉంది కూటమి ప్రభుత్వం పరిపాలన?
చాలా బాగుంది సార్, ఇక్కడ బాగున్నది సార్.
బాగుందంటారా? ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు కానీ కరెంట్ ఛార్జెస్ కానీ తగ్గిస్తా ఉన్నారు, ఏమైనా తగ్గాయంటారా?
అవి ఏం తగ్గలేదు సార్, అయితే అవి మామూలే రేట్లు అయితే నార్మల్లోనే ఉన్నాయి.
ఎలా ఉంది సార్ డెవలప్మెంట్ విషయంలో ఎలా ఉంది?
డెవలప్మెంట్ విషయంలో అయితే చూడక్కర్లేదు సార్, చూడవసరం లేదు, బాగానే ఉన్నది సార్.
చూడవసరం లేదు. అలాగే అలాగే
పిఠాపురం అన్న పేరే కానీ మాకేం చేయలేదు. పిఠాపురం మాకు పిఠాపురం కావాలని అన్నారు.
పిఠాపురం ఏముంది?
అతని కోసం మేము ఏం మాట్లాడతలేదు, ఇతని కోసం ఏం మాట్లాడతలేదు. మామూలుగా మా పొట్ట కోసం మేము కష్టపడి మేము పోషించుకుంటున్నాం. ఆటోలు వచ్చాయి, కుక్కలా ఉన్న ఆటోలు, ఆటోకి 10,000 వేస్తున్నారు. 10,000 ఎందుకు? ఇలా పట్టుకుంటే 5,000 వేస్తున్నాడు. దేనికి? ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ప్రతి దానికి ఆటో ఎందుకు? లేని కష్టపడిన వాళ్ళు ఆడలు ఏమైపోతున్నారు, మీద ఎక్కేస్తున్నారు. ఉత్తరే కదా 40 రూపాయలు కానీ చూసుకుంటున్నారు. మరి వెనకాల ఏమైనా పడిపోతే ఏమైనా ఇస్తున్నారు మనకి? మన పడ్డారు, ఏమైనా ఇచ్చారు మాకు పైనుంచి? ఏమి ఇవ్వలేదు.
ఏం లేదు.
ఇప్పుడు ఏం కాదు, ఆటోల కోసం, కారు కోసం, కారులు తీసామని కార్ల కోసం ఇప్పుడు పీ బస్ పెట్టారు.
ఫ్రీ బస్ తీసి
లేడీస్ కానీ మగస్ లేదు. అతను కూడా డబ్బులు పెట్టుకోవాలా? ఇద్దరికైతే మొత్తం మొగుడి పిల్లలు అంటే మొగుడు అమ్మో పిల్లం వెళ్ళాక వెనకాల అమ్మో మొగుడు వెనకాల వెళ్తాడా?
అంటే ఆ మొగడే ఓటేసాడు, ఆడమనిషి ఓటేయాలి.
మనీ లేడు ఆడ మనిషి కానీ ఓటు కానీ మొగోడు లేదా ఓటు.
వేయలేదా ఓటు?
కూడా పెట్టాలంటారా?
మరి మొగోళ్ళకి పెట్టాలని అంటలేదండి నేను, దేనికి అంటలేదండి.
ఏం కాదండి, ఆటోల కోసం కాదు మామూలుగా.
ఇప్పుడు బస్సులు పెట్టారు, బస్సు వస్తుందని కానీ ఆటోలు ఎక్కుతలేదు. ఆ ఎంత జనం అన్నా బస్సు ఎక్కుతున్నారు కానీ ఆటో ఎక్కుతలేదు.
ఆటో ఎక్కట్లేదు,
ఆ 40 రూపాయలు చూసుకున్నారు కానీ వెనకాల ఫ్యాన్ పోతామని చూసుకుంటలేదు.
చూసుకోవట్లేదు, ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు నాకు ఆటో బస్సు ఎడేసారు కదని ఎంత జనం అన్నా అలా నుంచుంటున్నారు కానీ ఆటో ఎక్కుతలేదు. మీద మీద పడిపోతున్నారు, ఏదో మొగోళ్ళ నుంచుంటున్నారు ఆ బస్సుల మీద.
రథాలపేట అండి, పిఠాపురం అండి నాది. మా ఆయన గారు కొంకుపూడి రాజు గారు అండి, చనిపోయారండి. యాక్సిడెంట్ అయ్యి చనిపోయారండి. బైక్తో గుద్దేస్తే ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరండి. ఐసీలో ఉన్నామండి. ఆరోగ్యశ్రీ కార్డు మీద వైద్యం చేశారండి. గుద్దేసిన వాళ్ళు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఎలాగున్నదన్న కానీ ఎవ్వరు కూడా అడగలేదండి. మమ్మల్ని ఎవరు మూర్చోలేదండి. ఇంకా మా కష్టాలు మేము పడుతున్నది కానీ కూలి పని చేసుకుని వస్తున్నానండి. నలుగురు ఆడపిల్లలతో ఉన్నానండి. నన్ను ఎవరు స్పందించలేదండి. ఒక రూపాయి మాకు ఇచ్చిన వాళ్ళు లేరండి. పరామర్శించిన వాళ్ళు కూడా లేరండి. మరి వాళ్ళకి ఓటేసాం కదండి, వాళ్ళని గెలిపించుకున్నాం కదండి. మా కష్టాలు సుఖాలు చూస్తారనే కదండి. మమ్మల్ని ఆదరించిన వాళ్ళు ఎవరు.